బా, ఏంద్రా ఈడు నాకు ఫోన్ చేస్తున్నాడు, నా బాధలో ఉంటే. హలో, చెప్పురా మరి.
ఏమైంది మామ, అంత డేలుగా ఉన్నావు? అమ్మాయి వదిలేసిందా?
రే ఏంద్రా నువ్వు ఇంత బాధలు అంటే నువ్వు ఒకటి తా తింటావు.
ఏమైంది మామ?
రే ఘోరం జరిగిపోయిందిరా మామ, ఏంద్రా నా బతుకు రే.
ఏయ్, ఓవరాక్షన్ చేయకుండా ఏం జరిగింది చెప్పాయి.
రే మామ, మా నాన్న ఇచ్చేదే 250 రూపాయలు రా నెలకి. దాంతో Jio సిమ్ లో 1.5 GB data వేసుకునేవాడిని రా. కానీ ఇప్పుడు అంబానీ మామ ఒకేసారి 300కి పెంచేస్తే నా తలకాయ పోయి ఆడబెట్టని తెలియట్లేదురా రే.
చూసావా మామ, నేను ఎయిర్టెల్కి మారి ఎంత మంచి పని చేశానో. నీకు చెప్పినా నువ్వు మారవని, నువ్వు ఎయిర్టెల్కి మారలా అంతే సావు.
మామా, ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అంట.
అంటే?
మామ, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. ఒక్కసారి నీ Airtel thanks app open చేసి చూడు.
ఆహా, ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఏమవుతుందో చూద్దాం ఉండు. ఇట్లా పెంచేసారు రేట్లు రే.